నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. నేను నా వెనక ఉన్నటువంటి ఫోటో ఈయన పేరుకు పరిచయం అవసరం లేదు. రెండు తెలుగు రాష్ట్రాలు కాదు, ఇండియా వైడ్గా ప్రపంచవ్యాప్తంగా తిరిగినటువంటి ఒక యాత్రికుడు. నా అన్వేషణ పేరుతో, ప్రపంచ యాత్రికుడు పేరుతో యూట్యూబ్ ఛానల్స్ నిర్వహిస్తా పెద్ద ఎత్తున ట్రావెల్ వ్లాగర్గా అందరికీ తెలుసు. గత కొంతకాలంగా ఈయన చేస్తున్నటువంటి పోరాటము తెలుసు. సో ఈ నేపథ్యంలో ఆయన ఇప్పటికే అనేక అంశాల మీద సామాజిక కోణంలో చాలామంది కుటుంబాలు చితికిలు పడిపోతున్నాయని బెట్టింగ్ సపోర్ట్ చేసినటువంటి వాళ్ళని, బెట్టింగ్ యాప్స్లో ఎవరైతే ప్రమోట్ చేస్తున్నటువంటి వాళ్ళను కూడా ఇవాళ ఆయన ఎక్కడి నుంచి వీడియోలు చేస్తున్నాడో తెలియదు, ఏ విధంగా ఆయన సోర్సులు ఉన్నాయో తెలియదు. ఆఖరికి అలేఖ్య చిట్టి పికిల్స్కి సంబంధించినట్టు కూడా వీడియో చేశాడు. మరోవైపు ఆ మధ్యకాలంలో ఈయన ఆడియోలు కూడా బాగా వైరల్ అయినాయి. రెండు తెలుగు రాష్ట్రాలతో పాటుగా దేశవ్యాప్తంగా గుర్తింపు ఉన్నటువంటి వ్యక్తి. ఇట్లాంటి సందర్భాల్లో తాజాగా ఇవాళ వక్ఫ్ బోర్డు మీద ఒక వీడియో రిలీజ్ చేశాడు. వక్ఫ్ బోర్డులో మోసాలు అంటూ కూడా వక్ఫ్ బోర్డుకు సంబంధించినటువంటి రెండు వేల ఇరవై ఐదు ఏదైతే తాజాగా సవరణ బిల్లు పార్లమెంట్లో ఆమోదం పొందిందో ఆ బిల్లు పైన ఏకంగా వక్ఫ్ బోర్డే ఆయనకు మెయిల్ చేసి ఖచ్చితంగా దీని మీద క్లారిఫికేషన్స్ ఇవ్వాల్సిందిగా చెప్పినట్టుగా నా అన్వేషణ తన వీడియోలో చెప్పాడు. ఎందుకు వక్ఫ్ బోర్డు మీద ఈయన వీడియో చేయాలి అంటే వక్ఫ్ బోర్డుకు సంబంధించినటువంటి వ్యవహారం ఈయన అనేక రాష్ట్రాలు అంటే దాదాపుగా మొత్తం నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాల పాటు ప్రపంచ యాత్ర చేసి పెద్ద ఎత్తున ఆయన అన్ని రాష్ట్రాలు తాలిబాన్లతో సహా కరడుగట్టినటువంటి తీవ్రవాదులు ఉన్నటువంటి దేశాల్లో కూడా తిరిగినటువంటి అనుభవజ్ఞుడు కాబట్టి ఈయన చెప్తే వక్ఫ్ బోర్డుకు సంబంధించినటువంటి చాలా వరకు అపోహలు తొలగిపోతాయి అనేది మేబీ వక్ఫ్ బోర్డుకి లేకుంటే ఇప్పుడు ఉన్నటువంటి కొంతమందికి ఉన్నటువంటి ఒక అంచనా. ఇట్లాంటి సందర్భాల్లో ఆయనకు మెయిల్ వచ్చిందని చెప్పి చేశాడు. నాలుగు గంటల క్రితం వీడియో పెట్టాడు, లక్ష డెబ్బై ఒక్క వేల వ్యూస్ కూడా సంపాదించాడు. సీన్ కట్ చేస్తే ఆ వీడియోలో నాకు కనిపించినటువంటి దృశ్యం ఇది. సో ఇప్పుడు నా అన్వేషణ చేతికి పెద్ద ఎత్తున ఒక గాయం కనిపిస్తుంది. ఈ గాయమే ఇప్పుడు అనేక అనుమానాలు తావిస్తుంది. అంటే ఇప్పుడు ప్రపంచ యాత్రికుడిగా గుర్తింపు పొందినటువంటి నా అన్వేష్కి ఏమైంది అంటే అన్వేష్కి ఏం జరిగింది అంటే గత కొంతకాలంగా అన్వేష్కి థ్రెట్ ఉన్నట్టుగా కూడా మనం వార్తల్లో చూసాం. అంటే ఇప్పుడు ఆయన గత కొంతకాలంగా బెట్టింగ్ మాఫియాతో డైరెక్ట్గా అన్వేష్ పోరాడుతూ ఉన్నాడు. సో డైరెక్ట్గా బెట్టింగ్ యాప్తో యాప్స్ ఆ నిర్వాహకులతో పోరాడుతున్నటువంటి అన్వేష్కు ఏదన్నా జరగరాంది జరిగిందా, లేకుంటే దీని మీద దాడి జరిగిందా, ఇది ప్రమాదమా లేదంటే దాడా అనేది క్లారిటీ కావాలి. మరోవైపు ఒకసారి ఇది ఎప్పుడు జరిగినటువంటి ప్రమాదంగా మనం ఒకసారి ట్రేస్ చేయాల్సి వస్తే ఈయన వరుసగా చేసినటువంటి వీడియోలు చూస్తే మూడు వారాల క్రితం హెచ్సియుకు సంబంధించినటువంటి వీడియో, సీఎం రేవంత్ రెడ్డి మీద హెచ్సియు భూములకు సంబంధించినటువంటి అంశం కాకరేపుతున్నటువంటి సందర్భంగా ఆ రోజు చేసినటువంటి వీడియో. దాని తర్వాత ఈ నా అన్వేషణ ఛానల్లో ఇంక వేరే వీడియోలు ఏమీ పెట్టలేదు.
నాలుగు మూడు వారాల తర్వాత ఇవాళ వక్ఫ్ బోర్డు వీడియోని లేటెస్ట్ వీడియో. నెక్స్ట్ ఇంకా ఆయన ఇంకో ఛానల్ నిర్వహిస్తున్నటువంటి ప్రపంచ యాత్రికుడి పేరుతో ఉన్నటువంటి ఆ ఛానల్లో కూడా అనేక అంశాల మీద ఆయన లేడీ అఘోరి మీద మాట్లాడాడు, సనాతన ధర్మానికి బెట్టింగ్ యాప్స్కి ముడిపెట్టి మాట్లాడాడు. మరోవైపు తాజాగా పెహల్గావ్ సంబంధించినటువంటి ఏదైతే టెర్రర్ అటాక్ జరిగిందో ఆ అటాక్, ఆ దాడికి సంబంధించినటువంటి నేపథ్యంలో కూడా బెట్టింగ్ మాఫియాకి దానికి లింక్ చేస్తా నేను ముందే చెప్పాను అని కూడా ఆయన దాని మీద చెప్పాడు. అట్లాగే Reddy betting app scams in Telugu అని చేశాడు, మెహబూబ్ దిల్సే సత్ శ్రీ శ్రీ సత్య బెట్టింగ్ మీద చేశాడు. ఇది Pahalgam terror attack Jammu and Kashmir. ఇది తాజాగా వీడియో, అంటే ఒక రోజు క్రితం ఈ వీడియో, ఇవాళ ఈ వీడియో, ఇట్లా అన్ని ఛానల్స్లో చేసుకుంటూ వస్తున్నాడు. నాకు ఎందుకో తెలియదు కానీ గత కొంతకాలంగా అన్వేష్ ప్రపంచం అంతా ఐదేళ్లలో తిరిగి వచ్చి చుట్టేసిన తర్వాత, ఇన్ని నగరాలు ఇన్ని దేశాలు చుట్టేసారని ఆయన స్వయంగా చెప్పిన తర్వాత ఆయన ఇక ఎక్కడికి పోవట్లేదు. కేవలం ఒక రూమ్లోనో ఒక ఇంట్లోనో కూర్చొని వీడియోలు చేస్తూ రిలీజ్ చేస్తూ రోజుకో వీడియో రిలీజ్ చేస్తున్నాడు. బేసిక్గా ఆయన స్లాంగ్కి, ఆయన మాట తీరుకి, ఆయన మాట్లాడే విధానానికి, మరోవైపు ఆయనకి ఇప్పటికే పెద్ద ఎత్తున ఫాలోయర్స్ కూడా, ప్రపంచ యాత్రికుడుగా ఆయన తిరిగినటువంటి వ్లాగ్స్ చేస్తున్నటువంటి వ్యవహారంలో ఆయన కొంతమంది ఫాలోయర్స్ కూడా ఉన్నారు కాబట్టి ఆ ఫాలోయర్స్ అందరూ బేసిక్గా ఆయన చెప్పే మాటల్ని, చేస్తున్నటువంటి ఆరోపణలన్నీ ఫాలో అవుతూ వస్తున్నారు. అయితే ఇక్కడ సందర్భం ఎందుకు చెప్తున్నాను అంటే, ఎప్పుడైతే పెహల్గావ్ టెర్రరు దాని మీద ఈ వీడియో చేశాడు ఒక రోజు క్రితం, తర్వాత వక్ఫ్ బోర్డుకు సంబంధించి ఈ రోజు వీడియో, అంటే ఈ రెండు వీడియోలలోనే ఆయనకి ఈ గాయం కనిపిస్తుంది. దానికంటే ముందు ఐదు రోజుల క్రితం చేసినటువంటి వీడియోలో సత్యసాయి జిల్లాలో కూడా బెట్టింగ్ యాప్స్ సంబంధించినటువంటి ఒక కుటుంబంలో ఒక యువకుడు బలైపోయాడని చెప్పినటువంటి వీడియోలో కూడా ఆయన చెయ్యి లేపినటువంటి లేపనటువంటి పరిస్థితి, అంటే చెయ్యి కనిపించకుండా జాగ్రత్త పడ్డాడు. అంటే ఇదేదో ఫ్రెష్గా జరిగినటువంటి గాయం అయితే నేను అనుకో అనుకోవట్లేదు, ఎందుకంటే ఇది కొంచెం మాడిపోయింది. అంటే బైక్ మీద నుంచి పడి ప్రమాదం జరిగిందా, ఇంటిలోనే మెట్ల మీద నుంచి జారి కింద పడి ఈ ప్రమాదం జరిగిందా? నాకు తెలిసి మెట్ల మీద నుంచి జారి పడితే ఇంత పెద్ద గాయం అయితే అయ్యే అవకాశాలు లేదు. ఖచ్చితంగా ఇది ఎవరన్నా కొట్టుండాలి, దాడి జరిగి ఉండాలి, లేదు అంటే ఆయన బైక్ మీద కానీ లేకుంటే బండి మీద కానీ లేకుంటే ఇంకేదన్నా ట్రావెల్ చేస్తున్నటువంటి సందర్భంలో జారి పడిపోయి దోక్కుపోయి ఉంది. అయితే జారి పడిపోతే కూడా ఇంతలా దోకే అవకాశం లేదు. ఈయన దాదాపుగా ఒక నూట యాభై నుంచి వంద కిలోమీటర్లు పైగా వెళ్తున్నటువంటి దాంట్లో నుంచి స్పీడ్గా పడితేనే ఈ విధంగా దోకే ప్రమాదం ఉంది. అంటే ఇప్పుడు ఖచ్చితంగా నా అన్వేషణకు సంబంధించి ఇది ప్రమాదమా దాడా అనేది ఆయనే క్లారిటీ ఇవ్వాలి. ఇప్పుడు దాకా ఆయన పెళ్లికి సంబంధించి చెప్పాడు, ఏ రాష్ట్రంలో ఏ దేశంలో ఎవరితో తిరుగుతున్నాడు చెప్పాడు, ఎక్కడ తిరుగుతున్నాడు చెప్పాడు, మొత్తం అన్ని బహిర్గతం చేశాడు. ఆయనకు సంబంధించినటువంటి ఊరు వివరాలు, ఆయన యాత్ర అన్నీ ప్రజల ముందు పెట్టినటువంటి సందర్భంగా ఇవాళ ఈ గాయం ఎందుకు అయింది, ఎలా జరిగింది, ఎందుకు జరిగింది అనేది చెప్పాల్సినటువంటి బాధ్యత కూడా తన ఫాలోయర్స్ని ఇప్పటివరకు, ఎందుకంటే దాదాపుగా రెండు Two point zero nine million subscribers Prapancha Yatrikudiకి, two point four one million subscribers నా అన్వేషణకి. దాదాపుగా ఐదు మిలియన్ సబ్స్క్రైబర్లు రెండు ఛానల్స్లో కలిపి ఇంచుమించుగా. మరి ఆ ఐదు మిలియన్ సబ్స్క్రైబర్లకి లేదంటే నాలుగు పాయింట్ ఐదు శాతం సంబంధించినటువంటి ఆ మిలియన్ సబ్స్క్రైబర్లకైనా అన్వేష్కి ఏం జరిగిందో తెలియాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే బెట్టింగ్ యాప్స్తో పోరాడుతున్నటువంటి అన్వేష్కు గత కొంతకాలంగా థ్రెట్ ఉంది, దాడి జరుగుతుంది అనేది చాలా వరకు అంటున్నారు. అందుకని ఆయన ఇప్పుడు ఎక్కడి నుంచి చేస్తున్నాడు, ఏ విధంగా వీడియోలు చేస్తున్నాడు అని కూడా చెప్పట్లా. కానీ బెట్టింగ్ మీద అయితే మాత్రం ప్రధానంగా ఒకే ఒక ఫోటో తీసుకున్నాడు, ఇట్లా అదే ఫోటోని డ్రెస్సులు మార్చి పెడుతున్నాడు. ప్రధానంగా ప్రతి వీడియోలో తమ్నేల్లో అదే ఫోటో. కానీ ఆ తమ్నేల్స్ చూసి లోపల ఇంకేదో ఉంటుంది కంటెంట్ అని వెళ్తున్నారు. కానీ ఆయన కేవలం కూర్చొని చేసినటువంటి వీడియోలే ఉన్నాయి. నేను ఎందుకు మీకు ఇది చెప్తున్నానంటే ఇంకొకసారి తమ్నేల్స్ చూడండి. ఇప్పుడు నెక్స్ట్ నేను ఇంకొక ఇమేజ్లో ఏ టైంలో ఎట్లా జరిగింది అనేది కూడా మీకు చెప్పే ప్రయత్నం చేస్తా. ఇది నా అన్వేషణకు సంబంధించినటువంటి సీక్వెన్స్గా ఉన్నటువంటి నాలుగు వీడియోలకు సంబంధించినటువంటి ఇమేజ్లు నేను మీ ముందు పెడుతున్నాను. ఇక్కడ నాలుగు రోజుల క్రితం అంటే దాదాపుగా ఏడు రోజుల క్రితం జరిగినటువంటి వచ్చినటువంటి వీడియో ఇది. అందులో చేతికి ఏమీ లేదు, క్లియర్గా ఉంది, చేయి క్లియర్ కనిపిస్తుంది. నెక్స్ట్ వీడియో ఇది బెట్టింగ్ యాప్స్ పైన సత్యసాయి జిల్లాలో కానీ లేకుంటే కొంతమంది బెట్టింగ్ సంబంధించినటువంటి బలి అయిపోతున్నారు అని చెప్తున్నటువంటి వీడియోలో కూర్చొని మాట్లాడాడు. ఎక్కడ ఆ వీడియోలో మొదటి నుంచి ఆఖరి దాకా చెయ్యి లేపనటువంటి పరిస్థితి, అంటే చెయ్యి కనబడకుండా చెయ్యి లేపకుండా జాగ్రత్త పడినటువంటి సందర్భం మనకు కనిపిస్తుంది. అంటే ఎక్కడ చెయ్యి కదల్పలా. మరి ఆ నెక్స్ట్ వీడియో ఇది పేల్గావ్కు సంబంధించినటువంటి టెర్రర్ అటాక్ జరిగిన తర్వాత, ఆ దాడి ఉగ్రదాడి తర్వాత చాలామంది పొట్టన పెట్టుకున్న తర్వాత దానికి బెట్టింగ్ యాప్స్కి ముడిపడి మాట్లాడినటువంటి వీడియోలో చెయ్యి పైకి లేపాడు, అక్కడ గాయం కనిపించింది. ఆ గాయం కాస్త కొంత అప్పుడే గాయం కాకుండా కొంత డ్రై అయిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అంటే ఆ వూండ్ హీలప్ అవుతోంది. ఇక్కడ వూండ్ ఇంకా పచ్చిగా ఉన్నట్లుగా మనకు అర్థమవుతుంది, అది కాస్త కొంత హీలప్ అయింది. ఆ నెక్స్ట్ వీడియోలో ఇవాళ పెట్టినటువంటి వీడియో మరింత క్లారిటీగా ఉంది, దానికి ఏదో కొంత మందు కూడా రాసినట్టుగా ఉంది. అక్కడ కొత్త స్కిన్ వస్తా డ్రై స్కిన్ అంతా కూడా మాడిపోయినటువంటి స్కిన్ అంతా ఊడిపోతుంది. అంటే చేతికి అతి పెద్ద గాయం గత రెండు వీడియోల్లో వరుసగా అన్వేష కనిపిస్తుంది. అంటే మరి ఇప్పుడు ఇది దాడా ప్రమాదం అనేది మాత్రం ఖచ్చితంగా తెలియాల్సినటువంటి అవసరం ఉంది. ఇది స్పష్టంగా కొంత అర్థం కావాల్సినటువంటి అవసరం ఉంది. అంటే నిజంగా దాడి జరిగిందా, లేకుంటే దాడి జరిగినా బయటికి చెప్పుకోనటువంటి పరిస్థితులు ఏమన్నా నా అన్వేష్ ఉన్నాడా? ఎందుకంటే ఈయన ఎంత పాపులారిటీ సంపాదించాడంటే ఆఖరికి ఏపీ మంత్రిగా ఉన్నటువంటి నారా లోకేష్ కూడా తాజాగా ఈయన సంబంధించినటువంటి వ్యవహారంలో రెస్పాండ్ అయినటువంటి పరిస్థితి. మరోవైపు అఘోరి మీద వీడియో చేసిన సందర్భంగా అఘోరికి సంబంధించి అనేకమైనటువంటి కాంట్రవర్షియల్ స్టేట్మెంట్స్ చేశాడు. మరోవైపు అఘోరిని గురించి కూడా మాట్లాడుతా నిమ్మకాయలు చూపిస్తా కూడా బ్రెస్ట్ ఇంప్లాంటేషన్ గురించి కూడా సెటేరికల్గా మాట్లాడినటువంటి అన్వేష్ ఇవాళ ఏం జరిగింది అన్వేష్ అనేది పెద్ద మిలియన్ డాలర్ల క్వశ్చన్. మరోవైపు ఏ సబ్జెక్ట్ తీసుకున్న అనర్గళంగా మాట్లాడుతూ పూర్తి స్థాయిలో చాలా డిప్లొమాటిక్గా మాట్లాడే మనిషి అన్వేష్. ఎందుకంటే రీసెంట్గా హెచ్సియు భూముల మీద ఆయన చేసినటువంటి వీడియో కనుక చూస్తే అది సీఎం రేవంత్ రెడ్డిని టార్గెట్ చేసినట్టుగా చెప్పకనే చెప్పాడు. అట్లాగే బీఆర్ఎస్ పార్టీకి కూడా మద్దతు పలకకుండా లేకుంటే ఎన్విరాన్మెంట్కి కూడా హాని తలపెట్టకుండా ఈక్వల్గా ఒక బ్యాలెన్స్డ్గా మాట్లాడినటువంటి సినారియో ఆ వీడియో చూస్తే మనకు అర్థమవుతుంది. అంటే ఏ ఒక్క పై పట్ల స్టాండ్ తీసుకోలేదు, ఇండైరెక్ట్గా జరగాల్సినటువంటి డ్యామేజ్ చేయాల్సినటువంటి టార్గెట్ అయితే హిట్ చేశాడు నా అన్వేష్. మరి ఇన్ని వీడియోలు చేస్తూ వెళ్తున్నటువంటి సందర్భంగా మరి ఎందుకు ఈ గాయాన్ని అన్వేష్ దాచాల్సి వచ్చింది? అంటే ఏదో చిన్న గాయం జరిగి ఉంటే పెద్దగా పట్టించుకోకపోయి ఉండేవాళ్ళేమో. ఇవాళ చాలామంది ఆ వీడియోల కింద కూడా కొన్ని కామెంట్స్ చేస్తూ ఉన్నారు, ఏం జరిగింది అన్వేష్ చేతికి, ఏమైంది అన్వేష్కి, ఎందుకు ఈ గాయం జరిగింది, ఎట్లా జరిగింది? ఇది చాలామందికి ఒక ఆసక్తి, ఉత్సుకత ఉంటుంది. ఎందుకంటే ఆయన ఫాలో అయ్యే రెగ్యులర్గా ఉన్నటువంటి కోట్లాది మందిలో ఖచ్చితంగా ఏమైంది అని తెలుసుకోవాల్సినటువంటి ఒక రెస్పాన్సిబిలిటీ, బాధ్యత, ఒక కన్సర్న్ అనేది ఖచ్చితంగా తెలుగువాడిగా, ఆయన ప్రపంచ యాత్ర చేసినటువంటి తెలుగువాడిగా ఇతర తెలుగు వాళ్ళందరికీ కూడా కొంత రకంగా ఏమైంది అని తెలుసుకునే ఒక అభిలాష ఖచ్చితంగా అందరికీ ఉంటుంది. అందుకనే ఇప్పుడు ఖచ్చితంగా చాలామంది వ్యూయర్స్, ఆయన సంబంధించినటువంటి ఫాలోయర్స్ కోరుతుంది ఏంటంటే ఆయన చేతికి ఏమైందని చెప్పాలనేది ఆయన్నే అడుగుతున్నటువంటి పరిస్థితి. ఒకసారి మనం రెస్పాన్స్ కూడా తీసుకునే ప్రయత్నం చేద్దాం, ఆయన చేతికి ఏమైందో కనుక్కునే ప్రయత్నం కూడా చేద్దాం. సో ప్రస్తుతం ఇదే అంశానికి సంబంధించి బెట్టింగ్కి సంబంధించినటువంటి వ్యవహారంలోనే గత కొంతకాలంగా పోరాటం చేస్తున్నటువంటి యువ సామ్రాట్ పేరుతో ఇన్ఫ్లుయెన్సర్గా ఉన్నటువంటి రవి గారు కూడా మనతో పాటు జాయిన్ అవుతున్నారు. అసలు నా అన్వేష్కి ఏం జరిగింది, రీసెంట్గా ఆయన చేస్తున్నటువంటి పోరాటం ఎక్కడ దాకా వచ్చింది కూడా మాట్లాడదాం. మనతో పాటు యువ సామ్రాట్ జాయిన్ అవుతున్నారు. సార్ నమస్తే రవి గారు.
నమస్తే నమస్తే రాజేష్.
సార్ ఇప్పుడు ఈ నా అన్వేష్ సంబంధించినటువంటి వీడియోలో ఇవాల్టి వీడియో నిన్నటి వీడియో చూస్తే అతని చేతికి అతి పెద్ద గాయం కనిపిస్తోంది. నిజంగానే అతను
అంటే మనోడి చెడు తిరుగుడు తిరుగుతుంటాడు కదా, ఎవరో కొట్టినట్టున్నారు. చెడు తిరుగుడు అంటే ఏ అమ్మాయి దగ్గరకో పోయి మిస్బిహేవ్ చేసినాడు, లేకపోతే ఏది బియర్లు తాగుతున్నాడు కదా, ఏదన్నా ఆ బియర్ తో తగిలి ఉంటుంది
అంతేనా? అంటే అతని మీద అతని మీద ఏమన్నా దాడి జరిగిందా, థ్రెట్ ఉందని అన్నారు, బెట్టింగ్ యాప్స్తో పోరాటం చేస్తున్నాడు.
అంతే. అతని మీద అసలు అట్లాంటి దే నా అన్వేషణ అనేటువంటి నా దృష్టిలో దేశద్రోహి, టెర్రరిస్ట్ అన్న ఘోరం.
ఓ
మీరు ఒక్క నిమిషం ఆలోచించండి, డబ్బుల గురించి చెయ్యకపోతే ఇప్పుడు బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసిన ఇమ్రాన్ గాని సోహెల్ గాని ఆ మహబూబ్ దిల్సే ఆ మహబూబ్ దిల్సేనా అబ్బాయి పేరు ఏందో తెలియదు, ఆ ముగ్గురిని పెహల్గాంలో ఒక అటాక్ అయింది.
అవును, టెర్రర్ అటాక్ జరిగింది.
ఇప్పటి వరకు ముంబై అటాక్ లో కానీ లేకపోతే హైదరాబాద్ లుంబిని అటాక్ లో కానీ ఒక బాంబు అంటూ పేలుస్తే ఉగ్రదాడిలో హిందువులని చంపారు, ముస్లింలని చంపారు, క్రిస్టియన్స్ ని చంపారు.
ఎస్
ఫస్ట్ టైం ఫస్ట్ టైం ధర్మం అడిగి మరి అంటే నువ్వు ముస్లిమా హిందూనా అని ఇట్లా ప్యాంట్ తిప్పి కాల్చడానికి రీజన్ ఏమై ఉంటుంది?
అవును.
వాళ్ళకి ఈ నాన్ వేసిన లాంటి దేశద్రోహులే కావాలి. వాళ్ళు హిందూ మతాన్ని రెచ్చగొట్టి హిందువులకి ముస్లింకి ఇప్పుడు ఒక ఫ్యామిలీని డైరెక్ట్ గా ఎవరు ఆ బయట నుంచి వచ్చిన వాడు ఎవడు విడగొట్టలేడు, ఇంట్లో ఉన్నవాడు ఇంట్లో ఉన్నవాడు మటుకు విడగొట్టగలుగుతాడు. సో అందుకని ఆ ఆ టెర్రరిస్ట్లకి ఆ మద్దతు పలుకుతూ లుచ్చాగాడిలాగా ఇది ఈ ముగ్గురిని ఈ ముగ్గురు చేసింది తన వ్యూస్ పిచ్ గురించి, తన వ్యూస్ గురించి వ్యూస్ పిచ్ గురించి సాక్ష్య ఆధారాలు లేకుండా చంద్రబాబు నాయుడు గారు గోవింద బెట్టింగ్ యాప్స్ ని అలో చేస్తున్నాడు అంటాడు.
అవును
పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మం బెట్టింగ్ యాప్స్ నడిపిస్తున్నాడు అంటాడు.
అవును
ఎంపీలు ఎమ్మెల్యేలు ఉన్నారు అంటాడు. ఒక్కదానికి ఆధారం ఉండదు, ఒక్కదానికి ఇది ఉండదు. ఇది జస్ట్ తన క్రేజ్ పెంచుకోవడానికి, లేకపోతే అమాయక ప్రజల వ్యూస్ తోని కోట్లు సంపాదించాలి, వీళ్ళని బ్లాక్మెయిల్ చేయాలి అన్న తీటనే తప్ప నిజంగా ప్రజలకి పనికొచ్చేది అయితే కాదు.
కానీ ఇప్పుడు ఆయన ఆయన ప్రపంచ యాత్ర ఆగిపోయింది అనుకోవాలా ఇంకా, లేకుంటే మొత్తం చుట్టేశాడా ఇంకా?
అసలు ప్రపంచ యాత్ర ఎక్కడ చేశాడు మనోడు? ఎప్పుడు వాడిని తిట్టా, వీడిని తిట్టా, రవి తెలుగు ట్రావెలర్ని తిట్టా, ఉమా తెలుగు ట్రావెలర్ని తిట్టా, భయ్యా సన్నీ యాదవ్ని తిట్టా, లేకపోతే పక్కన ఒక అమ్మాయిని అర్ధనగ్నంగా నుంచోబెట్టి ఈ అమ్మాయిని నేను అది చేశాను, ఈ అమ్మాయి మీద ఆటలాడాను, రెండు వందల పిచ్చుల మీద ఆటలాడాను, నాలుగు వందల పిచ్చుల మీద ఆట పెట్టాను, ఇది తప్ప ఇక్కడ
సో సో ప్రధాన ఆటగాడు ఈయనే.
ఇక్కడ ఈ సంస్కృతి మంచిది, ప్యారిస్ లో ఇది బాగుంటుంది, మనం ఇండియా వాళ్ళు నేర్చుకోవాల్సింది ఇక్కడ క్లెన్లీనెస్, ఇక్కడ రోడ్డు మీద ఎవరు ఉమ్మరు, మన దగ్గర కూడా ఇట్లాంటివి ఇలాంటివి మెల్లిమెల్లిగా స్టార్ట్ చేస్తే మన నగరాలు కూడా నీట్ గా ఉంటాయి, మన ప్రభుత్వాలు కూడా ఇలా పనిచేస్తే బాగుంటాయి. ఇట్లాంటిది ఏదన్నా ఇక్కడ చదువు ఫ్రీ, ఇక్కడ మెడికేషన్ ఫ్రీ, మన ప్రభుత్వాలు కూడా ఇలాంటివి ఇంట్రడ్యూస్ చేస్తే బాగుంటాయి. ఇలా ఉండాలి. కానీ ఏదన్నా ప్రపంచ యాత్ర అంటే ఎంతసేపు ఇగో ఇది తెంగరది, నేను దీని మీద ఆటలాడాను ఇట్లాంటిదా
<laughs> సో ఇప్పుడు ఇప్పుడు ఈయన చేస్తున్నటువంటి బెట్టింగ్కి సంబంధించినటువంటి పోరాటం ఏది ఉందో దానికి కూడా అది కూడా లైట్ తీసుకోవాల్సిందేనా?
ఏమో. అది పోరాటం అని పోరాటం ఇజ్జత్ భయ్యా. పోరాటం అంటే ఇప్పుడు నేను సుప్రీం కోర్టులో పిల్లేసా,
అవును, మీరు డీజీపీని కలిశారు, స్ట్రైట్ ఫార్వర్డ్గా పోరాడుతున్నారు.
ఇది ఇది న్యాయ డీజీపీ డీజీపీ గారిని కలిసా, సీఎంస్ ని కలిసా, IT minister మొన్న లోకేష్ గారు చెప్పినట్టు ఐదు స్టేట్స్ ఐదు స్టేట్స్ తిరిగి ఒక బెట్టింగ్ పాలసీ రెడీ చేద్దాం రవి రవి ఒక ఐదు స్టేట్స్ లో ఎలా దీన్ని రెగ్యులేట్ చేశారు అన్న ఒక ఒక సబ్జెక్ట్ నాకు మొత్తం వివరించడానికి రెడీగా పెట్టు అన్నారు.
అవును.
సో దాని దానికి తగ్గట్టు ప్రిపేర్ చేశా. ఏదన్నా కన్స్ట్రక్టివ్ గా చేయాలి కానీ ఒక వ్యక్తిగతంగా తీసుకెళ్లి వాళ్ళ కులాలని వాళ్ళ మతాలని, ఇప్పుడు అలీ గారు అలీ గారు బెట్టింగ్ యాప్ చేస్తే దానికి దానికి ఎక్కడో మస్జిద్ ముందుకెళ్ళి టోపీ పెట్టుకొని, ముసల్మాన్ల టోపీ పెట్టుకొని రంజాన్ మాసంలో చేశావు అని, అది ఎక్కడి వరకు రైట్?
ఎగ్జాక్ట్లీ. అవును,
వాళ్ళ వైఫ్ చచ్చిపోతే బెట్టింగ్ యాప్ బెట్టింగ్ యాప్ చేసినందుకు చట్టంలో ఏ శిక్ష ఉందో సిసిపిఏ గైడ్ లైన్స్ ప్రకారం వాళ్ళని వాళ్ళ మీద చర్యలు తీసుకోమను, లేకపోతే వాళ్ళ మీద కేసులు పెట్టమని చెప్పు.
ఎగ్జాక్ట్లీ.
ఎవరికన్నా నష్టపోయిన వాళ్ళు ఉంటే వాళ్ళని ఆదుకోమని చెప్పు. అది వదిలేసి నీ వ్యూస్ పెంచుకుందాము, నీ అంతే పెంచుకుందాము అన్నది రైటా? కాదు కదా.
ఎస్ ఎస్
ఇప్పుడు నేను గతంలో నేను హర్ష సాయి మీద చేశాను, ఇమ్రాన్ మీద వీడియో చేశాను, సావిత్రి మీద చేశాను, లేకపోతే వంద మంది మీద వీడియోలు పెట్టాను.
అవును.
దాదాపు బిగ్ బాస్ లో ఆ టేస్టీ తేజ, నాస్టీ మజ్ను, ఆ మన టీవీ నైన్ యాంకర్ దీప్తి దీప్తి నల్లమోతుల గారి మీద, ఇట్లా వందల వందల మంది, ఆ ఈషా ఆ ఈషా మనోహరి ప్రియ, ఇట్లా వందల మంది మీద పెట్టాను. ఎవరినన్నా ఇట్లా వాళ్ళ అమ్మ వాళ్ళ అమ్మ వ్యభిచారి, ఆ లేకపోతే వాళ్ళు ఇంత గలీజ్గాళ్ళు, వాళ్ళు అంత గలీజ్గాళ్ళు, వాళ్ళు టెర్రరిస్టులు, వాళ్ళ మతం ఇది, వాళ్ళ కులం ఇది, ఇవన్నీ ప్రస్తావనకి తెచ్చాను.
ఎస్
ఏమని చెప్పాను? వాళ్ళ వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోవాలి, వాళ్ళ మీద కేసులు పెట్టాలి, ఇలాంటిది ప్రమోట్ చేయకుండా. ఎట్లయితే గుట్కా, సిగరెట్, ఆల్కహాల్ ఎట్లయితే బ్యాన్ చేశారో, ఏది అడ్వర్టైజ్మెంట్స్ చేయకుండా, ఇది కూడా అలా బ్యాన్ చేయాలి.
బ్యాన్ చేశారు.
ఇక్కడ వరకు సహేతుకంగా ఉంటుంది.
ఎస్
దీన్ని మించి వాళ్ళ అమ్మ వ్యభిచారి, వాళ్ళ చిన్నపిల్లోడు చనిపోవాలి, ఆ వాళ్ళ మదర్ ని విజయవాడ దగ్గర పెట్టి ఆ ఇది మొత్తం ఫాలోవర్స్ తోని రేటు కడతాడంట, సికింద్రాబాద్ లాడ్జ్ లో భయ్యా సన్నీ యాదవ్ వాళ్ళ అమ్మని పెట్టాలంట. ఏంది ఇదా
కానీ ఇప్పుడు ఇప్పుడు ఇది దాడి కింద చూడాలా, లేకుంటే ప్రమాదమా, లేకుంటే బండి నుంచి కింద పడిపోయాడా?
ఇదా ఏ ఏం చేసి ఉంటాడో తెలియదు. ఇప్పుడు ఒక తాగుబోతాడన్నా తాగా తాగాడు అని చెప్పొచ్చు, కానీ తిరిగిపోతే ఏం చేశాడో ఎవరికి తెలియదు.
అంటే ఏ గోడలు దూకితే ఇలా జరిగింది అనేది కదా క్వశ్చన్.
అవును, ఏదో చేసి ఉంటాడు, లేకపోతే ఫక్తు ప్రమాదం కూడా అయి ఉండొచ్చు కదా.
Exactly.
Anyways, ఒకవేళ కనుక నిజంగా దెబ్బ తగిలితే నిజంగా దెబ్బ తగిలితే my sympathy, అతనికి త్వరగా కోలుకోవాలని కోరుకుంటున్నాను.
Thank you thank you Ravi గారు.
and అతనికి ఈ నీచమైన ఐడియా నుంచి విరమించుకొని నిజా నిజంగా నిజాయితీగా రూట్ కాజ్ మీద కొట్లాడాలని కోరుకుంటున్నాను.
మనం soon thank you sir, thank you.
sure అండి, జై హింద్.
సో ఇది యువ సామ్రాట్గా ఉన్నటువంటి రవి మక్త గారు కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. అంటే ఈయన ఏదో తిరుగుళ్ళు తిరిగి ఉంటాడు, ఎక్కడో ఏదో జరిగి ఉంటుంది, అందుకని ఈ ప్రమాదం జరిగింది, లేకుంటే కావాలని ఎక్కడో పడిపోయి ఉంటాడు, అందుకని తాగుబోతుకి ఏం జరిగిందో ఎక్కడ పడిపోయాడో చెప్పొచ్చు, కానీ తిరుగుబోతుకి మనం ఏం చెప్తాం, ఈయన పెద్ద ఆటగాడు కాబట్టి ఏదన్నా జరిగి ఉండొచ్చు అనేది యువ సామ్రాట్ చెప్తున్నటువంటి మాట. మొత్తం మీద అయితే మాత్రం నా అన్వేష్కి గాయాలైనాయి పెద్ద ఎత్తున. ఇప్పుడు సోషల్ మీడియాలో ఆయన ఫాలోవర్స్ కానీ లేకుంటే ఇతరత్ర అందరూ కూడా ఏం జరిగిందో కనుక్కునే ప్రయత్నం అయితే జరుగుతుంది. సో మీరు కూడా నా అన్వేష్కి ఎందుకు ఆయన కుడి చేతి గాయ కుడి చేతికి పెద్ద ఎత్తున గాయం జరిగిందో మీ అభిప్రాయాలు నాకు కామెంట్స్ రూపంలో చెప్పండి. For more videos please watch hashtag U.